కానీ నిజంగా ఇలాంటి భక్తిని భగవంతుడు మెచ్చుతాడా? అంటే అప్పట్లో అంటే ఇవన్నీ మనం ఇప్పుడు చెప్పుకోవడానికి, వినటానికి బావున్నాయి గానీ, ఈ కలికాలంలో అలా ఎవరైనా ఉన్నా ఇదంతా కరెక్టే అంటారా?
ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు ఇది కొంచెం సంకట స్థితిలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఉపద్రవం వస్తే ఏ భక్తి లేనివాడు కూడా గుర్తొచ్చిన దేవునంతా మొక్కేస్తాడు.
ఆ!
అంతవరకు కూడా భక్తి ఉండదు.
అవును.
వాడికి ఏదే ఒక ఒక విధంగా ప్రార్థించాలనే విధానం కూడా తెలియదు.
<chuckles>
రామ, కృష్ణ, గోవింద, పార్వతీదేవి, శివ అందరిని తలుచుకునేస్తాడు.
<chuckles>
ఇంకా వాడికి ఆ జీవితంలో ఎప్పుడు కూడా అన్ని అన్నిసార్లు దేవుడిని పిలిచుండడు.
హ్మ్.
బయట బతికి పెడతాడు. బా దేవుడా కాపాడేవరా స్వామి అనుకుంటాడు.
<chuckles> మొత్తం లిస్టు.
అప్పుడేమన్నా శ్లోకం ఇలా చదవాలి, పలానా కవచం ఇలా చదవాలి, ఏమన్నా అతను పేజీలు ఎత్తుకుని మార్చుకొని చదువుతాడా ఆ సందర్భంలో?
హ్మ్. లేదు.
అంటే కనెక్ట్ అయిపోతాడు అంతే యూనివర్స్కి.
వాడికేమనిపిస్తే అదే ఇంకా. అవును.
అది ఆ, ఆ విధమైనటువంటి ఒక మూఢభక్తి.
హ్మ్. హ్మ్.
రాక్షసులకు ఉండేదంతా మూఢభక్తే. వాళ్ళు చేసేదంతా దేవతలను ఆవేశంగా ఉగ్రంగానే పిలుస్తారు.
ఆహా!
రా నన్ను వస్తావా రావా, ఏముంది ఫైనల్గా నువ్వు రాకపోతే నేను చేస్తాను.
ఆ! హ్మ్.
వాళ్ళకు శ్లోకాలు కవచాలు అంతా పనికిరావు.
అవును.
కొంతవరకు చెప్తారు, ఇంకా కదలకపోతే దేవుని టెన్షన్ పెడతారు.